Hello friends, this is Prasanna. Welcome to sharing thoughts. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు ఒక నిమ్మ మొక్కని రీపాట్ చేసి చూపించాలని అనుకుంటున్నానండి. నేను మీకు లాస్ట్ ఇయర్ ఒక వీడియో పెట్టానండి. అది ఒక అడుగు ఎత్తు లేదు కానీ యాభై కాయలు కాసిందని చెప్పేసి ఈ వీడియో పోస్ట్ చేశానమాట. దీన్నైతే మాత్రం ఒక లక్ష మంది దాకా చూసారండి దగ్గర దగ్గరగా. ఇంత ఇంత చిన్న చెట్టుకి ఇన్ని కాయలు ఎలా వచ్చినాయి అన్నది నేను ఈరోజు మీకు చెప్పాలనుకుంటున్నాను. అంతే కదండి, మొన్న లాస్ట్ వీడియోలో నేను చూపించాను కదా, చెప్పాను కదండి మీకు మొక్కల్ని ఏ విధంగా రీపాట్ చేసుకోవాలన్నది చెప్పాను కదండి. దానికి కంటిన్యూషన్గా నేను ఈ నిమ్మ మొక్కని ఏ విధంగా రీపాట్ చేస్తానన్నది మీకు చూపిస్తున్నాను. వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నా నోటిఫికేషన్స్ అన్ని మీకు వెంటనే వస్తాయి. నేను మీకు ఈరోజు ఒక చిన్న టాపిక్ అండి, ఏమీ లేదు. చాలామంది రీపాట్ చేయడం ఎలాగో తెలియక చాలామంది మొక్కల్ని పాడు చేసుకున్నామని చెప్పేసి, లేకపోతే మొక్కలు చనిపోయినాయండి అని చెప్పేసి చాలా కంప్లైంట్స్ అయితే నేను నర్సరీ మేళాలో విన్నాను అనమాట. వాళ్ళందరికీ ఒక చిన్న సింపుల్ టిప్ని మీకు చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే రీపాట్ చేసి చూపిస్తానండి. అలాగే మనకి లాస్ట్ ఇయర్ నేను చూపించాను, మీకు గుర్తుందో లేదో, ఒక అడుగు మొక్క కూడా లేదు, యాభై కాయలు కాసింది నిమ్మ చెట్టు అని చెప్పేసి ఇది చూపించాను కదండి. ఇదే మొక్క అనమాట. మళ్ళీ మనకి ఫుల్గా కాయలతో ఉంది. దీన్ని హార్వెస్ట్ చేద్దాం. అలాగే ఈ మొక్క అసలు ఇంత కాయలు ఎలా వస్తున్నది అన్నది నేను ఈరోజు మీకు చెప్పాలనుకుంటున్నాను. వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నా నోటిఫికేషన్స్ అన్ని మీకు వెంటనే వస్తాయి. ఇప్పుడు అసలు విషయం ఏంటంటే, మొన్న నర్సరీ మేళాలో చాలామంది కంప్లైంట్స్ అండి, మేము ప్లాంట్ రీపాట్ చేసే వరకు మొక్క బాగానే ఉందండి, రీపాట్ చేసిన తర్వాత చనిపోయిందండి అన్నారు. అయితే వాళ్ళకి ఒక చిన్న సింపుల్ టిప్ అండి. ఆ టిప్ని నేను ఈరోజు మీకు చెప్పడం కోసం అని చెప్పేసి అసలు ఈ వీడియో మొదలు పెట్టాను అనమాట. అలాగే నా బుజ్జి మొక్క చాలా కాయలు కాసింది కదా, దీన్ని కూడా మీకు చూపించాలనుకుంటున్నాను. ఎంత ఎన్ని కాయలు ఉన్నాయో చూసారు కదా, కనిపించలేదు నాకేంటంటే ఎక్కువ ఫ్రూట్ వెరైటీస్ అన్నీ కూడా మన గార్డెన్లో ఉండాలి అన్నది ఒక కోరిక అనమాట. దాని గురించి నేను ఇక్కడ ఫ్రూట్ ప్లాంట్స్ అయితే పెట్టుకున్నాను. అడిగారు కదా, ఇంక ఇక్కడి నుంచి వెజిటబుల్స్ కూడా పెంచాలని అనుకుంటున్నాను. ఇప్పుడు అయితే దీనికి అసలు ఎందుకు ఇంత ఫ్రూటింగ్ వచ్చింది చెప్తానండి. ఇది ట్వంటీ లీటర్స్ పెయింట్ బకెట్ అండి. ట్వంటీ లీటర్స్ పెయింట్ బకెట్లో నేను ఈ మొక్కను రీపాట్ చేశాను. ఒక ఆరు నెలల వరకు పూత రావడం రాలిపోవడం అది కామన్ అనమాట. అయితే మనం రీపాట్ చేసినప్పుడు కొత్త మట్టి కదా, కొత్త మట్టిలో చాలా ఫుల్గా ఫ్లవరింగ్ వచ్చేస్తుంది. అయితే చాలా తక్కువ శాతం మాత్రమే నిలబడుతుందండి. తర్వాత ఆరు నెలల తర్వాత అది మన దగ్గర స్టాండర్డ్గా మన వాతావరణానికి అలవాటు పడిపోయిన తర్వాత చక్కగా బోల్డన్ని కాయలు వచ్చేసినాయండి. ఫస్ట్ టైం అయితే నాకు నిజంగా చాలా ఆశ్చర్యం అనిపించింది. అది ట్వంటీ లీటర్స్ పెయింట్ బకెట్లోనే కదా పెట్టాను, ఏంటి ఇంత ఫ్రూటింగ్ వచ్చేసిందని. ఇప్పుడు మళ్ళీ సేమ్ అదేనండి. దీనికి నేను చేసింది ఏమీ లేదు.
ఎప్పటికప్పుడు ఎప్పుడు దీనికి పూత వస్తుందో అప్పుడు మళ్ళీ నేను కొంచెం కొత్త మట్టిని అయితే యాడ్ చేస్తున్నాను. అది కూడా మనం కిచెన్ వేస్ట్తో కంపోస్ట్ తయారు చేసుకుంటాం కదా, ఆ కిచెన్ వేస్ట్ కంపోస్ట్ని నేను ఈ ప్లాంట్కి అయితే ఇచ్చానమాట. ఇచ్చిన తర్వాత ఎక్కువ అంటే మనకి జనరల్గా వన్ ఫోర్త్ రాలిపోతుందండి పూత, కానీ ఇది వన్ ఫోర్త్ కంటే కూడా ఎక్కువ ఫ్రూటింగ్ అయితే మనకి వన్ ఫోర్త్ పూత రాలిపోతుంది. మనకి జనరల్గా ఏంటంటే వచ్చిన పూతలో ఒక పది శాతం మాత్రమే మనకి ఫ్రూటింగ్ అన్నది నిలబడుతుంది. కానీ మనం ఈ కిచెన్ వేస్ట్ కంపోస్ట్ మన ఇంట్లో తయారు చేసుకున్న కిచెన్ వేస్ట్ కంపోస్ట్ ఉంటుంది కదా, ఆ కిచెన్ వేస్ట్ కంపోస్ట్ని మనం ప్లాంట్కి పూత మీద ఉన్నప్పుడు ఇచ్చామనుకోండి, ఈ విధంగా వన్ ఫోర్త్ అయితే మనకి ఖచ్చితంగా నిలబడుతుంది. అంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మనకి పూత నిలబడుతుంది అనమాట. ఇంత ఇంత ఇన్ని కాయలు వచ్చినాయి కదా. ఇది బత్తాయి చెట్టు అండి. ఈ బత్తాయి చెట్టు కూడా మనకి ఫ్లవరింగ్ వచ్చిన తర్వాత టెన్ పర్సెంట్ అయితే కాయ నిలబడుతుంది. కానీ నేను చేసిన పని ఏంటంటే దీనికి కూడా కిచెన్ వేస్ట్ కంపోస్ట్ ఇచ్చాను, నీళ్లు వేయడం తగ్గించేసాను. అలా చేయడం వల్ల ఇప్పుడు దీంట్లో చాలా మట్టి కాయ నిలబడిందండి. లాస్ట్ ఇయర్ అయితే దీంట్లో మనకి ఒక ఫిఫ్టీన్ ట్వంటీ ఫిఫ్ ఫిఫ్టీన్ ట్వంటీ కాయల వరకు నిలబడినాయండి. ఇంత కాయలు ఎలా నిలబడుతున్నాయి, ట్వంటీ లీటర్స్ పెయింట్ బకెటే కదా, ఎందుకంత నిలబడుతుందని చాలామంది అడుగుతున్నారు. ఎప్పటికప్పుడు మనం కొత్తగా మెన్యూర్స్ అన్నవి దానికి యాడ్ చేస్తూ ఉండాలన్నమాట. కనీసం మనం మెన్యూర్స్ యాడ్ చేయలేకపోయామనుకోండి, మనం బియ్యం కడిగిన వాటర్ ఉంటాయి కదా, ఒక టూ డేస్ ఉంచేసి థర్డ్ డే తీసుకొచ్చి దాన్ని డైల్యూట్ చేసి మొత్తం మట్టి అంతా తడిచేలాగా దాన్ని మనం వాటరింగ్ అయితే ఇవ్వాలి. అలా చేయడం వల్ల మనకి ఈ ఫ్రూటింగ్ అనేది బాగా ఎక్కువగా నిలబడుతుంది అనమాట. ఇంకా ఇది మన నర్సరీలోంచి తీసుకొచ్చిన కొత్త నిమ్మ మొక్క అనమాట. ఆల్రెడీ నిమ్మ రెండు ఉన్నాయండి. ఆ రెండు కాకుండా ఇది స్వీట్ లెమన్ అనమాట. నాకు అంత ఇంట్రెస్ట్ ఉండదు కానీ మనకి వెజిటబుల్ సలాడ్స్లోకి వాటిలోకి ఈ స్వీట్ నిమ్మ అన్నది చాలా బాగా ఉపయోగపడుతుంది. దాని గురించి అని చెప్పి ఇప్పుడు నేను ఈ స్వీట్ నిమ్మని తీసుకున్నాను. దీన్ని ఏ విధంగా రీపోర్ట్ చేయాలన్నది చూద్దామండి. అయితే నేను దీనికి ట్వంటీ లీటర్స్ పెయింట్ బకెట్ అయితే వాడాలని అనుకోవట్లేదండి. మనకి టెన్ లీటర్స్ పెయింట్ బకెట్స్ ఉంటాయి కదా, పెరుగు డబ్బాలు ఉంటాయి కదా, ఆ పెయింట్ ఆ పెరుగు డబ్బాలో ఈ ప్లాంట్ని అయితే పెట్టాలనుకుంటున్నాను. దీన్ని నేను తీసుకొచ్చి ఫోర్ డేస్ అయింది. ఫోర్ డేస్ నుంచి దీనికి వాటర్ వేస్తున్నాను. కానీ నిన్న మార్నింగ్ నుంచి నేను దీనికి వాటర్ ఇవ్వడం అన్నది ఆపేసానండి. కాబట్టి సాయిల్ చూసారా ఎంత గట్టిగా అయిపోయిందో చూసారా. అంటే మనం ఇలా ప్లాంట్ని పట్టుకున్నా సరే సాయిల్ ఏమీ కదలదనమాట. అంతే కదండి, మనం దీన్ని కవర్ని చింపినా సరే ఓకే, ఇదిగోండి, మనం ఈ కవర్ని ఇలా తీసేసినా సరే మనకి రూట్ బాల్ అన్నది అసలు కదలదనమాట. ఒకవేళ ఇలా మనం టైట్గా ఉన్న కంటైనర్ ప్యాకింగ్ కనుక విడదీసినప్పుడు మనకి ఈ విధంగా విడిపోయినా సరే కింద అడుగునన్నవి అసలు రూట్స్ ఏమీ ఉండవండి. చూస్తున్నారు కదా, అసలు ఆ రూట్స్ ఏమీ ఉండవన్నమాట. ఇంతవరకే మనకి మట్టి ఉంటుంది. ఈ అడుగున ఇదంతా కూడా మనకి రూట్స్ ఏమి ఫామ్ ఫామ్ అవ్వవు. ఇలా ఉన్నదాన్ని మనం ఏం చేయాలంటే ఈ విధంగా కట్ చేసుకున్నాం కదా, కట్ చేసిన తర్వాత మనం హాఫ్ బకెట్ వరకు కూడా సాయిల్ని నింపుకుని నింపుకున్న తర్వాత దీన్ని మనం కింద అడుగు భాగాన్ని తీసేసానండి. తీసేసిన తర్వాత దీనిలో మనం రీపాట్ చేసామన్నమాట. అంటే ఎక్కడ వరకు రూట్స్ ఉన్నాయో చూసుకుని అక్కడ వరకు మనం కట్ చేసి అక్కడి నుంచి మనం రీప్లాంట్ చేసుకోవాలి. అయితే మనం చాలామంది ఏం చేస్తున్నారంటే వాటరింగ్ ఇచ్చిన తర్వాత మనం రీపాట్ చేయడం వల్ల నష్టం ఏంటి అని అడుగుతున్నారు. వాటర్ వేసిన తర్వాత మనం రీపాట్ చేసినట్లయితే రూట్స్ అన్నీ కూడా ఆ మట్టిలోంచి బయటకు వచ్చేసి మనకి ప్లాంట్ అన్నది స్టాండర్డ్గా నిలబడినట్టుగా ఉండదండి. దాని గురించి మనం ఏం చేయాలంటే ఎప్పుడు కూడా రీపాట్ చేయాలనుకున్నప్పుడు ఒక రోజు ముందు నుంచి వాటర్ వేయడం అన్నది ఆపేయాలి. అలా వేయడం వల్ల మనం చాలా ఈజీగా ప్లాంట్స్ని రీపాట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం పైనుంచి తీసిన మట్టి ఉంది కదా, ఈ పైన మనం ఫిల్ చేసేసుకోవాలి. నేను దీనికి వన్ ఫోర్త్ ఖాళీ ఉంచేసానండి. ఎందుకంటే మనకి ఇది ఫ్రూటింగ్ స్టార్ట్ అయిన తర్వాత ఫ్రూటింగ్ అన్నది స్టార్ట్ అయిన తర్వాత మనం పైన మళ్ళీ కంపోస్ట్ అన్నది వేసుకుంటూ ఉంటాం కదా, అప్పుడు ఈ బకెట్ అంతా కూడా ఫిల్ అయిపోతుంది అనమాట. నేను ప్రతి ప్లాంట్స్కి కూడా ఆ విధంగానే చేస్తాను. ఒకవేళ అంతగా మా మొక్క బాగా వీక్గా ఉంది అని అనుకున్నప్పుడు ఏం చేయాలంటే మొత్తం ఒక రోజంతా వాటర్ పోయడం ఆపేస్తే మొత్తం రూట్స్ అన్నీ కూడా మట్టి కుండీతో మట్టితో పాటుగా రూట్స్ అన్నీ కూడా పైకి వచ్చేస్తాయండి. వచ్చేసిన తర్వాత నేను అడుగునైతే కొంచెం కంపోస్ట్ని యాడ్ చేస్తాను. ఇప్పుడు మనం దీనిలో ఇది పెట్టేసాం కదండి, దీనికి కొంచెం ఈ మనం పెట్టిన ప్లాంట్ మట్టి కవర్ అయ్యే వరకు కూడా కొంచెం సాయిల్ని వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇది మనకి ఈ మట్టిని కొంచెం ఇలా కవర్ చేసుకోవాలి. ఇలా కవర్ చేసిన తర్వాత ఇప్పుడు మనకి ఎండు కొబ్బరి డొక్కలు ఉంటాయి కదండి, ఎండు కొబ్బరి డొక్కలను అయితే మనం దీనిపైన పెట్టాలి. ఇలాగా కొబ్బరి డొక్కలు పెట్టడం వల్ల ఏమవుతుందంటే మనకి ఈ విధంగా కొబ్బరి డొక్కల్ని పెట్టడం వల్ల మనం వేసిన వాటర్కి ఈ రూట్స్ అన్నవి పైకి వచ్చేయకుండా ఈ కొబ్బరి డొక్కలు అనేవి కాపాడుతూ ఉంటాయి అన్నమాట. మనకి ఎప్పుడైతే ఫ్రూటింగ్ వస్తుందో, ఫ్రూటింగ్ ఫ్లవరింగ్ స్టార్ట్ అయిన వెంటనే మనం ఏం చేయాలంటే పైన కొంచెం కంపోస్ట్ని యాడ్ చేసుకుంటూ ఉండాలి.
మనం ఇలా వాటర్ వేసినప్పుడు ఏమవుతుందంటే డైరెక్ట్గా ఈ ప్లాంట్ రూట్స్ ఉంటాయి కదండి, ఈ రూట్స్ డిస్టర్బ్ అవ్వకుండా ఈ డొక్కల మీద, కొబ్బరి డొక్కల మీద మనం వాటర్ పోసినట్లయితే కనుక మట్టి అంతా కూడా సెటిల్ అవుతుందన్నమాట. అలా మనం ఎప్పుడు రీపోర్ట్ చేసినా సరే వెంటనే ప్లాంట్కి వాటర్ అనేవి కంపల్సరీ ఇవ్వాలి. కొత్తగా వచ్చిన ప్లాంట్స్ని మనం ఏ విధంగా సర్వైవ్ చేసుకోవాలి, దాన్ని ఏ విధంగా రీపాట్ చేసుకోవాలి అనేది చాలా చిన్న టిప్ నేను మీకు చెప్పాను కదండి. ఇప్పుడు అసలు ఈ కాయలు ఎన్ని ఉన్నాయో చూద్దాం. ఈ కాయ చూసారా, చాలామంది ఇది తినడానికి పనిచేయదని అంటున్నారండి. మనకి జ్యూస్ కూడా చాలా బాగుంటుంది. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ మనకి తేనె నిమ్మకాయ వేసుకునే వాళ్ళకి కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఫ్రూటింగ్ కూడా చాలా ఎక్కువ ఉంటుందండి ప్లాంట్. కాయలు కోద్దాం, తొక్క కూడా ఊడొచ్చేసేలాగా ఉంటుందన్నమాట. Six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty one twenty two twenty three twenty four twenty five twenty six twenty seven thirty two thirty two thirty four thirty five thirty six thirty seven thirty seven forty forty one forty two forty three forty four forty five. బా మళ్ళీ దగ్గర దగ్గరగా మనకి యాభై కాయలు వచ్చినాయండి. మొక్క చూసారా ఎంత చిన్నది ఉందో. మనకి ఇందులో మట్టి కూడా ఇక్కడ వరకే ఉందండి, ఇక్కడ వరకు మట్టి ఉంది. నేను వేయడం అయితే ఇక్కడ వరకు వేసాను, అంటే లీఫ్ కంపోస్ట్ వేసాను కదా, అది కొంచెం కంప్రెస్ అయిపోయి మట్టి ఇక్కడ వరకు వచ్చేస్తే లాస్ట్ ఇయర్ మళ్ళీ పైన కొంచెం కిచెన్ వేస్ట్ కంపోస్ట్ వేసానండి. ఇవన్నీ పైన ఉన్నవన్నీ కూడా మనకి కొబ్బరి డొక్కలే పెట్టానన్నమాట. ఇక్కడ వరకు కూడా మనకి సాయిల్ అయితే ఇక్కడ వరకే ఉందండి. అంత మట్టి తక్కువ, దీనికి బలం వచ్చేలాగా కంపోస్ట్ మాత్రం ఎప్పుడు ఇస్తూ ఉంటారు. మనకి ఇది కూడా పూత చూసారా ఎంత చక్కగా నిలబడిందండి. దీన్నంతా మనం సర్వైవ్ చేసుకోవాలన్నమాట. అసలు మొత్తం పూతతోనే ఉంది. మనకి ఇవన్నీ నిలబడినా సరే బోల్డంత బత్తాయి అవుతుందన్నమాట. ఇంత చిన్న బకెట్ అండి, paint bucket, twenty litres paint buckets ఇవి. వీటిలో ఎంత ఉందో చూసారా.